హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో ఉప్మా తినని వాళ్ళకు కూడా ఇలా చేసి పెట్టామంటే తప్పకుండా తింటారండి, అంత బాగుంటుంది. ఇది హోటల్ స్టైల్లో, హోటల్లో ఎలా చేస్తారో అలానే ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లోకి ఒక్క స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వను దీంట్లో వేసుకోవాలి. ఇదంతా కలుపుకుందాం ఒకసారి. మనకి ఉప్మా రవ్వ పచ్చి వాసన పోయి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఇలా వేయించుకుంటేనే ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా తీసి ఒక ప్లేట్లో వేసుకొని అదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అలాగే వన్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఇప్పుడు పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, అలాగే ఒక ఎండుమిరపకాయని ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రెండు స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. ఇవి మనకు లైట్గా వేగాలండి. వేగిన తర్వాత ఒక్క ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇలా చిన్నగా కట్ చేసి వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇవన్నీ లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర, కరివేపాకు ఇవి రెండు వేసుకోవాలి. ఒక రెండు రెబ్బల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఇవి రెండు వేసుకొని ఇవి కూడా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు నీళ్ళను వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల నీళ్ళు వేసుకోవాలండి. మీకు ఇంకా లూజ్గా కావాలి అనుకుంటే మూడున్నర వేసుకుంటే మనకి రవ్వ అనేది ఉడికిన తర్వాత లూజ్గా ఉంటుంది. మీకు పొడి పొడిగా రావాలి అనుకుంటే రెండు కప్పుల నీళ్ళు మాత్రమే వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ చూసుకొని తగినంత వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఎల్లో కలర్ ఫుడ్ కలరు, ఇది ఆప్షనల్ మాత్రమేనండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మనకు నీళ్ళు ఇలా బాగా మరగాలండి. మరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న రవ్వని దీంట్లో వేసుకొని మంట సిమ్లో పెట్టేసి కలుపుకోవాలండి, లేదంటే ఉండలు ఉండలు కట్టేస్తుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఉప్మా చూడండి మంచి కలర్ఫుల్గా ఉంది. ఎల్లో ఫుడ్ కలర్ వేసాం కాబట్టి మంచి కలర్ వచ్చిందండి. మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇదంతా ఒకసారి బాగా ఇలానే కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మధ్యలో ఉండలు కట్టేస్తూ ఉంటుందండి. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీనికి మూతను పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలా మంట సిమ్లో పెట్టేసి వదిలేసేయాలి. రెండు నిమిషాల తర్వాత మూతను తీసి ఒక్కసారి కలుపుకుందాము. మనకు చూడండి ఉప్మా బాగా మగ్గిపోయింది. ఒకసారి బాగా కలుపుకొని ఒక కప్పుకి మూడు కప్పులు నీళ్ళు వేసుకుంటే మనకి ఇలా వచ్చిందండి. మీకు ఉప్మా అనేది ఇంకా జారుడుగా కావాలి అనుకున్నప్పుడు మూడున్నర నీళ్ళు వేసుకున్నారంటే సరిపోతుందండి. ఇదంతా ఒకసారి కలిపేసి ఇప్పుడు మూతను పెట్టి ఒక్క నిమిషం పక్కన పెట్టేసుకోవాలి. వేడి వేడిగా hotelstyleupma రెడీ అయిపోయిందండి. దీంట్లోకి మనం షుగర్ వేసుకొని తినచ్చు, లేదా చట్నీ వేసుకొని అయినా సాంబార్ వేసుకొని అయినా తినచ్చండి. చాలా బాగుంటుంది. ఇది ఇలానే విడిగా తినేసినా కానీ చాలా బాగుందండి. దీంట్లోకి మనము నెయ్యిని వేసి చేసుకున్నాం కాబట్టి భలే మంచి రుచి వచ్చిందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.